ఒకే తల్లి పిల్లలు వాళ్ళు. మేము తండ్రి తండ్రి
తల్లి పిల్లలే కానీ తండ్రి
తండ్రి తండ్రి వేరు.
మా ఇద్దరికి ఒకటి. తండ్రి మా ఇద్దరు తండ్రి ఒకటి, తల్లులు వేరు.
తల్లిలు వేరు.
ఎవరు ఈయన మీ బలిజ
ఆ, మేమిద్దరం తండ్రి ఒక్క ఒక తండ్రి.
బలి బలిజ మీ నాన్న బలిజ
మా నా మా అమ్మ వేరు, వాళ్ళ అమ్మ వేరు. వాళ్ళ అమ్మకి ఇంకో పెళ్ళైన అబ్బాయి, ఆ అబ్బాయి.
తండ్రి మా
పెద్ద భార్య కొడుకు, ఈ అమ్మాయి చిన్న భార్య కూతురు.
మా నాన్న రెండో భార్య కూతురు సార్.
పెద్ద భార్య అంటే పెద్ద భార్య ఏమవుతా, ఏం చేస్తాయినా
ఎవరో తెలియదు సార్, అప్పట్లో ముప్పై సంవత్సరాల క్రితం.
తెలియదు సార్.
తెలియకుండా ఏందమ్మా అయ్యా?
పెద్ద భార్య కొడుకు, రెండో భార్య కూతురు.
రెండో భార్య నేను, మా అమ్మ.
మొదటి భార్య కొడుక.
ఉమ్.
ఆ, మొదటి భార్య.
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిన నా పేరు
అతను మధు సార్.
మధు. కోవూరు విలేజ్లోని బంగారు మాన్యంలో పాకనాటి మధు అని రాత్రి రెండు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. ఇట్లా మా అన్న పాకనాటి అయ్యప్పర చచ్చిపోయి ఉన్నాడు ఇంట్లో, దెబ్బలతోటి తల మీద దెబ్బలు తగిలి అని చెప్తే పోలీసు వారిని వెళ్ళి చూస్తే వచ్చి చూస్తే చనిపోయి ఉన్నాడు. యాక్చువల్గా ఆ ఇంట్లో అతను, భార్య, వీళ్ళ వీళ్ళకి ఇద్దరు పిల్లలు, కూతురు కొడుకు, పన్నెండు సంవత్సరాల కొడుకు, ఐదు సంవత్సరాల పాప, నలుగురే ఆ ఇంట్లో ఉంటారు. ఇట్లా మా వదినే చంపిందేమోనని అనుమానంగా ఉందని కూడా కంప్లైంట్ ఇచ్చాడు. దాని మీద త్రీ not six case register చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్లో ఏవైతే ఫ్యాక్ట్స్ ఓపెన్ అవుతాయో వాటిని బట్టి ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం.
ఎక్కడ చంపేస్తారని ఆయన లాక్కొని.
ఒక ఒక అబ్బాయి, ఈ అబ్బాయి పుట్టిన తర్వాత వాళ్ళమ్మ వీళ్ళ నాన్న.